నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. ఈ వీడియోలో కాకరకాయ చిప్స్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. కాకరకాయ చిప్స్ పప్పన్నం లేకి రసం లేకి సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే కాకరకాయ ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాకరకాయ చిప్స్ ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయ శుభ్రంగా కడుక్కొని అన్నీ ఒకటే సైజులోనే చక్రాలా కట్ చేసుకోవాలి. కాకరకాయలో గింజలు ఉండాలని చాలా మంది ఇష్టపడతారు. మీకు ఇష్టం లేకుంటే తీసేసుకోవచ్చు. కట్ చేసిన కాకరకాయలన్నీ మిక్సింగ్ బౌల్లోకి వేసి రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్, ఓ స్పూన్ కారం, తగినంత సాల్టు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, పచ్చ పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, నిమ్మరసం కొద్దిగా పిండి ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి కాకరకాయ ముక్కలు, పిండి, మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకోవాలండి. మీకు కొద్దిగా వాటర్ ఎక్కువైనా కొద్దిగా బియ్యం పిండి వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయ ముక్కలు ఇలా కలుపుకోవాలండి. అప్పుడే చిప్స్ క్రిస్పీగా వస్తాయి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక కాకరకాయ ముక్కలన్నీ విడివిడిగా ఒక్కొక్కటి వేయాలి. సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుతూ క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకుంటే అన్ని రోజులు నిల్వ ఉంటాయండి ఈ కాకరకాయ చిప్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా డీప్ ఫ్రై చేసుకొని చల్లారాక బాక్స్లోకి వేసుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. కాకరకాయ చిప్స్ క్రిస్పీగా వేగాయండి. ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, ఆరోగ్యకరమైన కరకరలాడే కాకరకాయ చిప్స్ రెడీను. చితగ్గొట్టిన వెల్లుల్లి, ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చి, కరివేపాకు డీప్ ఫ్రై చేసి సైడ్ డిష్గా పెట్టుకొని మీకు ఇష్టమైతే నిమ్మరసం పిండుకొని మధ్యలో వెల్లుల్లి, పచ్చిమిర్చి కొరుక్కొని తిన్నా చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయ చిప్స్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో కాకరకాయ చిప్స్ ఎంతమంది చేసుకొని తిన్నారో కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.